ఏ వాళ్ళకి ఏం బండి కావాలో చూడు. ఉన్నాడా? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ ఫోర్త్ జూన్ రెండు వేల ఇరవై ఐదు మంగళవారం సాయంత్రం ఈరోజు విడేస్తున్న ఈ బండి Volkswagen Polo Highline two thousand seventeen April manufacturing, December registration, రెండు వేల ముప్పై రెండు డిసెంబర్ వరకు జీవితకాలం ఉంటుంది. టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. సింగిల్ డిజిట్ నెంబర్ ఉంది. రెండు లక్షల పదకొండు వేల ఐదు వందల కిలోమీటర్ తిరిగింది. Complete showroom track, reading tampering కాదు. ఫస్ట్ ఓనర్ బండి. బానట్ నుంచి డిక్ వరకు ఏ పీస్ మారలే. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం ఒరిజినలే. White colour T D I diesel engine, four power windows, power steering, రెండు ఎయిర్ బ్యాగులు, A B S, alloy wheels, auto climate control A C, rear A C కూడా ఉంటుంది. Five seater, manual transmission, Telangana local బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీ లోన్ పోతే లోన్ వస్తుంది. ఇన్సూరెన్స్ అయిపోయింది. బండిలో ఎక్కడ ఏ పీసు రిప్లేస్ లేదు సార్. చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి తప్ప బండి మొత్తం ఒరిజినల్ ఉంది. సెవెంటీన్ ఏప్రిల్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, డిసెంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై రెండు వరకు దీని జీవితకాలం ఉంటుంది. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ బోర్డు మీద నెంబర్లో ఓలకన్నా కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, కస్టమర్ దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. వన్ టైం ఒకసారి ఓనర్ తోటి మాట్లాడించిన తర్వాత మీరు టోకెన్ అమౌంట్ ఇచ్చి రెండు రోజుల తర్వాత అద్దన్న ఓనర్ ఒక్క రూపాయి రిటర్న్ ఇయ్యడు. కొనడానికి ముందే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని మళ్ళీ నలుగురు వేసుకొని వచ్చిన న్యూసెన్స్ చేసినా మేమేం చేయలేం. Volkswagen Polo Highline seventeen December manufacturing registration బండి, రెండు లక్షల పదకొండు వేల ఐదు వందలు తిరిగింది. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్, అప్రాన్లతో సహా. బానట్ ఒకసారి పాన పెట్టిర్రు, కానీ బానట్ అయితే కంపెనీదే ఉంది, టచ్ అప్ అయి ఉండొచ్చు. రెండు సైడ్ల అప్రాన్లు ఒరిజినల్ ఉన్నాయి. ఫ్రంట్ పొజిషన్ ఇంజన్ సిల్ ఉంది, గేర్ బాక్స్ కూడా ఓకే ఉంది. ఇంజన్ ఆయిల్ ఎక్కడ లీకేజ్ లేదు. ఈ పోలో అంటే కొంచెం మెయింటెనెన్స్ ఎక్కువ ఉంటుంది సార్ బండి. ఒక్క గ్లాస్ కూడా మారలేదు. చిన్న చిన్న టచ్అప్లు అయితే అయినాయి బండికి. లెఫ్ట్ సైడ్ సెకండ్ డోర్కు గీతలు ఉన్నాయి. ప్లస్ ఇక్కడ ఒక స్టిక్కర్ ఉంది. ఈ స్టిక్కర్ ఎందుకు వేసారు మరి? రేడియం స్టిక్కర్ ఉంది. టైర్లు వాంటెడ్ ఉన్నాయి సార్, టైర్లు వేసుకోవాలి బండికి. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఈ డోర్కి ఇక్కడ గీతలు ఆల్రెడీ పెయింట్ అయినట్టుంది, ఆ పెయింట్ ఊసిపోతుంది, స్టిక్కర్ వేసి ఉన్నట్టు. టూ ఎయిర్ బ్యాగ్ బండి, ఇంటీరియర్ నీట్గా ఉంది. ఒకసారి ఇంటీరియర్ వాషింగ్ చేయించుకోవాలి. Volkswagen Polo Highline two thousand seventeen April manufacturing, December registration బండి, డీజిల్, రెండు లక్షల పదకొండు వేల ఐదు వందల కిలోమీటర్ తిరిగింది. డిక్కీ లోపల ఎక్కడేం డ్యామేజ్ లేదు సార్.
డిక్కీ లోపల ఒరిజినల్ ఉంది. Showroom track reading, reading tampering కాదు. టైర్లు అయితే వాంటెడ్ ఉన్నాయి సార్. ముంగట టైర్లు మాత్రం థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉన్నాయి, వెనకాల టైర్లు టెన్ పర్సెంట్ మాత్రమే ఉన్నాయి. మాన్యువల్ ట్రాన్స్మిషన్. రెండు లక్షల పదకొండు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది కిలోమీటర్ తిరిగింది. స్టీరింగ్ కంట్రోలర్స్, వాయిస్ కమాండింగ్, రెండు ఎయిర్ బ్యాగులు, auto climate control A C, Bluetooth connection, music system, six five speed gear box, reverse తోటి ఆరు గేర్లు ఉంటాయి. కస్టమర్ ధర ఐదు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. రెండు వేల పదిహేడు నాలుగో నెలలో తయారైంది. రెండు వేల పదిహేడు పన్నెండు నెలల రిజిస్ట్రేషన్ అయింది. ఇది బండి స్టోరీ. వీడియో లాస్ట్ వరకు చూడు సార్. నచ్చితే ఈ నెంబర్లో కాల్ చేయరి, ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే కమిషన్ ఇద్దరు, లేకపోతే లేదు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.